10 మెంబర్స్ నా పైన అటాక్ చేసిండ్రు. నేను ఆ రోజు చెప్పిన, ఆ గల్లా మాత్రం వదలలే, గల్లా మాత్రం వదలలే. చావునైనా ముద్దాడుతా, చావునైనా దాన్ని గులాబీ పూల లెక్క దాన్ని స్వీకరిస్తా, కానీ తప్పును మాత్రం దాన్ని ఒప్పుకోను. నేను ఒప్పుకోను.
ఓకే.
గల్లా మాత్రం వదలలే. చివరి బ్రీత్ వరకు చూసిన, ఒకవేళ నన్ను చంపుదామంటే నేను కూడా రెడీ ఉన్నా. నేను if you are kill me definitely I will be whatever next step.
Okay.
ఏదో దీన్ని హైప్ చేయడానికో మిగతా చేయడానికే కాదు. మొన్న దాకా ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ అయి హోగయా. నీతి నిజాయితీ ధర్మంతో బతుకుతా. పేపర్లు ఉన్నాయి, 30 సంవత్సరాల నుంచి పేపర్లు ఉన్నాయి. వాడు అవతలున్నాడు, ఎన్నిసార్లు కేసు పెట్టినా నువ్వు తీసుకోలేదు. సిపికి లెటర్లు ఇచ్చినాం, అందరికీ లెటర్లు ఇచ్చినాం. కోర్టులు ఇస్తే కోర్టు ఆర్డర్ కూడా హోమ్ డిపార్ట్మెంట్ కూడా not interfere అని కూడా చాలా క్లియర్గా ఉంది. అయినా నీ జులుమైంది. ఏసీపీ అర్ధరాత్రి వస్తాడా? ఇప్పుడు చెప్తాం, మేము చట్టంతోనే ఉంటాం, చట్టాన్ని గౌరవిస్తాం. అయింది కాబట్టి డెఫినెట్లీ గొంతెత్తుతాం. ఇప్పుడు అవతల ఉన్నాడు ఎవడెవడైతున్నాడో వాళ్ళందరినీ బయటకు వెలకదీస్తాం బరాబర్. ఆ రోజు ఏం చేసిండ్రు, బయట ఒక ప్రాపగండ ఏం చేసిండ్రు అంటే, మళ్ళీ ఓ సంపతి వచ్చేసి పోలీస్ స్టేషన్కి ఇట్లా హంగామా చేసిండు. హంగామా చేసినోడట ఆయన పైన, ఆయన గుండెల పైన కొడితే అట పోయి హాస్పిటల్లో జాయిన్ అయిందట. ఆ రోజు ఒక్క పోలీసు వాడు లేడు, మొత్తం పోయి చేసుకున్నాడు. అంటే ఈ వ్యవస్థను అందరినీ కాదు, నాకు చాలా మంది పోలీస్ వ్యవస్థలో నిజంగా ఒక్కొక్కటి సెల్యూట్ కొట్టాలి. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు. I salute them. ఎంతోమంది ఒక ఐపీఎస్ ఆఫీసర్ మహేష్ భగవత్ లాంటి వాళ్ళు నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. ఎంతమంది యువతకు అటువంటి వాళ్ళు కావాలి కదా. నేను ఏమంటున్నా అంటే తప్పును తప్పు, తప్పు అంటే తప్పు, నిజాన్ని నిజమని చెప్పు. ఎవడివి నువ్వు? ఏమవుతుంది ఆ క్షణికావేశంలో ఏమన్నా జరిగితే నువ్వు నన్ను ఏం చేసుడో నేను నిన్ను ఏం చేస్తే కాకి చొక్కా ఏమైనా ఉందని చెప్పేసి కొమ్ములు ఉంటాయా నీకు?
ఎవరు బాధ్యులు? అవును.
ఏమంటే ఇది పోయి ఏమైంది చెప్పు. నెక్స్ట్ what next ఏమైంది? నేనేమంటున్నా అంటే చట్టాన్ని చట్టం లెక్క తీసుకుపోవాలి. వాడు యువతలోడు ముందున్నాడు ఎవరో కాదు, రవీందర్ రెడ్డి జనప్రియుడు. చెప్తాం, దేన్ని వదిలేదు లేదు, మంచిగా బాజాబ్తగా మంచిగా చెప్తాం. నేను ఏమంటున్నా అంటే నీతి నిజాయితీతోనే ఉన్నా, నీతి నిజాయితీతోనే ఉన్నా. ఆయన 100కు డైల్ చేసినాం, ఆయన పొక్లైన్లో వెహికల్స్ వచ్చినాయి, అవి కూడా చూపించినాం విత్ ఫొటోస్ సహా, ప్రూఫ్తో సహా. నీకు ఒక మాట ఇప్పుడు వచ్చింది కదా ఒకసారి సిగ్నేచర్ స్టూడియో కాక నేను కూడా ఇప్పుడు ఒకసారి మీకు విత్ సాక్ష్యాలతో సహా, అంటే ఎట్లా ఉంటుంది అంటే నేను ఇగో తప్పు చేయం మనం అంటే ఎట్లా అనేది నీకు ఒకసారి ఇప్పుడు ఆ వీడియో విజువల్తో ఇప్పుడు ఎందుకంటే వచ్చింది కాబట్టి, సమయం వచ్చింది కాబట్టి నేను నీకు చూపిస్తా.
అవును.
అది ఒక్క నిమిషం. అక్కడ ఎంత దౌర్జన్యం అంటే ఇదిగో చూడండి, రైట్, ఏది ఇది ఒక్క నిమిషం, ఇదిగోండి సాక్ష్యాలు, ఒక్క నిమిషం మీకు అన్ని చూపిస్తా.
జూమ్.
ఇదిగోండి, ఇది ఇగో thank you for calling dial 112కి అది నీకు చూపిస్తా. ఇగో ఇక్కడ మీకు ఇగో చూడండి, ఇగో ఐడి నెంబర్తో సహా వాళ్ళ లారీలు ఎప్పుడు ఎప్పుడు వచ్చినాయి, వాళ్ళ లారీ నెంబర్తో సహా, వాళ్ళ లారీలు డంపు మన ల్యాండ్లోకి డంపు చేసుకుంటే 5 ఎకరాలు మియాపూర్ దగ్గర ఇది వాళ్ళ అంటే మన ల్యాండ్లోకి దౌర్జన్యంగా దర్జాగా.
నేను అందుకే మీరు అప్రోచ్ కాగానే నేను ఆపేశాను కదండి అది.
అంటే నేను ఏమైందంటే వారం రోజుల నుంచి 3 days back అది వేస్తున్నారంటే నేను ఆల్రెడీ 100 కూడా నేను డయల్ చేసినా కానీ ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా అన్న గౌతమ్ అన్న.
అవునవునవునే. ఇప్పుడు మీరు మా నోటీస్లో తెచ్చారు, రైట్?
అన్న
మీరు మీ మనుషులు రాగానే కూడా ఇమీడియట్గా నేను వర్క్ ఆపిచ్చేసాను, అది ఆగుతుంది అంటిల్ అన్లెస్ మనం కూర్చొని మాట్లాడేంత.
అన్న చూసినావా, వర్క్ ఆగుతుంది, ఆగింది, ఆగుతుంది అన్నోడు మళ్ళీ నువ్వు వర్క్ ఎందుకు చేస్తున్నావు, మళ్ళీ ఉల్టా కేసు ఎందుకు, పోలీసునికి నువ్వు డబ్బులు ఇచ్చి అందరు తెలవాలి. గౌరవనీయులైన హోమ్ డిపార్ట్మెంట్కి, నా పేరు డాక్టర్ sampath nayak, నేను జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడిని, OUJAC ప్రెసిడెంట్ని, తెలంగాణ గురించి వందల కేసులు వేసి కొట్లాడుకున్నాను. మీ దృష్టికి ఒకటి తేవాలని నేను చెప్తున్నా. అంటే మనందరికి నేను డెఫినెట్గా వచ్చి కలుస్తాను సార్. ఇప్పుడు పోలీసులు అక్కడున్న ఏసీపీతో సహా, అక్కడున్న సిఐ గారితో సహా, అక్కడున్న ఎస్ఐ వాళ్ళందరి పేర్లు నేను బయట పెడతాను. లంచాలు తీసుకొని జనప్రియకు, గౌతమ్ రెడ్డికి, ఇదంతా పూర్తి సాక్ష్యాధారాలతో నేను ఇప్పుడు ఇచ్చింది, ఇదంతా పూర్తి సాక్ష్యాధారాలతో ఇచ్చిన పూర్తి ఎవిడెన్స్తోని జనప్రియం దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు చేస్తున్న నాటకాలు. జనప్రియుడు మా కేసులో ఇంప్లీడ్ అయితే డిస్మిస్ చేసిండు, అతన్ని కొట్టేసిండు. మరి రావాలి కదా, రాలే. మొన్న క్రేనును మళ్ళా ఏంటిది లారీ తీసుకొని పోయినరు.
ఓకే.
చెప్తాం, బరాబర్గా చెప్తాం, అందరికీ అన్ని విషయాలు చెప్తా దీనికి నేను. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పాలంటే నీతి నిజాయితీ ధర్మం ఉన్నవానికి పొగరు చాలా ఉంటుంది. దాన్ని పొగరు అనుకోరు, అది దమ్ము ధైర్యం అంతే. అది
అంటే న్యాయాన్ని కాపాడడానికి sampath nayak గారు ఎంత దూరం అని వెళ్తారంటారు, అంతేనా?
బరాబర్, దాంట్లో నో డౌట్. ఎందుకు లేకపోతే నేను జనసేన పార్టీలు ఎందుకుంటా చెప్పండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతా.
ఓకే.
రేవంత్ అన్నతోనే నాకు 2018లో మంచిగా తిరుపతి రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డి అన్న పిలిపించుకొని మరీ కాన్వర్సింగ్ చేసుకున్నాడు.
బ్రదర్. అవును.
ఇద్దరం కలిసి ఒక కాన్వాయ్ పోయినా. అప్పుడు 2018లో జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేయలేదు కాబట్టి అక్కడికి పోయినా.
ఈమె ఇంకెవరు టీడీపీ నుంచి సుహాసిని గారు కూడా అప్పుడు పిలిపించుకున్నది, నా గొంతు అడిగిండ్రు, ఇచ్చిన.
కూకట్పల్లి
టీఆర్ఎస్ పార్టీలో కూడా ఉన్నారు, నేను కాదంటలేను. ఏంటంటే పేదోనికి ప్రభుత్వాలు అనేది దగ్గరగా ఉండాలి అంటున్నా.
ఓకే.
ఎందుకు మొత్తుకుంటాం? విజయారెడ్డి వాళ్ళని ఎందుకు చంపినరు అంటే ఆ రైతు విసుగు చెందిపోతాడు. విసుగు చెంది నీ అమ్మ నేనే పోతా అనుకున్నప్పుడు వీళ్ళని తీసుకొని పోతా అనుకుంటాడు. అంతే. ఏముంటుంది ఉపేందర్, ఏముంటాయి చెప్పు?
ఓకే అన్న.
శాశ్వతంగా ఒక 1000 ఏళ్ళు బతకడానికి వచ్చినావు నువ్వు ఇక్కడ.
అంతే.
1000 ఏళ్ళు బతకడానికి అని కాదు, చెప్తాం డెఫినెట్లీ. దా ఇంటర్వ్యూకి వచ్చేద్దాం, మిగతా దానికి వద్దాం.
అదే అన్న, మీరు మాట్లాడుకుంటే అదే మీ అభిమానులు చెప్తున్నట్టు ఎందుకు మీరు అధికార పక్షంలోకి ఎప్పుడు ఎందుకు వెళ్ళాలనే ఆలోచన రాలేదు? ఎందుకు ప్రతిపక్షం నుండి నిరంతరం కొట్లాడడం, కేసులు మీద వేసుకోవడం, జైల్లోకి వెళ్ళడం, ఎందుకు ఇదంతా?
ఏమో ఉపేందర్, జనాలంటే ఒక పిచ్చి ఏర్పడ్డది. జనాల తరపు నుంచి మాట్లాడాలి, జనాల తరపు నుంచి కొట్లాడాలి. జనం అంటే కొన్ని కొన్నిసార్లు మళ్ళీ బాధ అనిపిస్తుంది, వీళ్ళ గురించి ఇంత కొట్లాడుతున్నాం కదా, వీళ్ళు మనకి ఏం చేస్తున్నారు అనేది అది కూడా ఉంటుంది.
అవును.
కింద కామెంట్లు పెడితే అయిపోద్దా, అన్నాను సూపర్, అన్నాను తోపు, అన్నా జై అది పెడతారు, జై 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 అనుకుంటే అది పెడతారు. కానీ గిది కాదు, మార్పు రావాలి. ఇంకో 10 మంది తయారు కావాలి, ఇంకో 100 మంది తయారు కావాలి, ఇంకో 1000 మంది తయారు కావాలి, నిలబడాలి. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి ఇది నీదిరా అని చెప్పి నిలబడాలి, ప్రశ్నించాలి, గలమెత్తాలి, తప్పును తప్పనాలి.
ఓకే.
If you are right you should be right.
Okay.
నువ్వు కరెక్ట్ అయితే తప్పకుండా నువ్వు కరెక్టే, నువ్వు రాంగ్ అయితే రాంగ్ అని చెప్పేటోడు కావాలి, నిలబడాలి అంటున్నా. ఇది ఇటువంటి వాళ్ళని రావాలి అంటున్నా. మా నాన్న మా అమ్మ నేర్పించింది నాకు ఇదే, నేను ఇట్నే ఉంటా అంటే చూద్దాం.
రైట్ అన్న, మీ janasena sampath nayak గారి చివరి అంతిమ లక్ష్యం ఏంటి ఈ రాజకీయాల్లో కావచ్చు, ఈ విద్యారంగంలో, లేదంటే ఈ రాజకీయ వ్యవస్థలో అంతిమ లక్ష్యం ఏంటి sampath nayak గారిది అంటే ఏం చెప్తారు
అంతిమ లక్ష్యం అనేది ఏముండదు ఉపేందర్ గారు, చివరి శ్వాస వరకు కొట్లాడే ఉంటుంది.
అన్న?
ఇక్కడ గెలుపోటములు అనేది ఏముండదు.
ఓకే.
కొత్త కొత్తగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కొత్త కొత్త ప్రాబ్లం తరపు నుంచి నిలబడాలి, అంతో ఇంతో నిలబడాలి. ప్రజలు మనకు నిలబడతారా నిలబడరా అనేది అది పక్కన పెడితే మనం మాత్రం నిలబడాలి. ప్రశ్నించే గొంతుకలకు వీళ్ళందరికీ పూర్తిగా మనం సపోర్ట్ ఉండాలని నేను అనుకుంటున్నాను.
అన్న, డిసెంబర్ 9న బీఆర్ఎస్ వెళ్ళిపోయి కొత్త ప్రభుత్వం రావడం, డిసెంబర్ 9, 10న కేసీఆర్ ఫామ్ హౌస్లో పడిపోయిందని చెప్పి, పక్కటెముకలు ఇరిగినాయని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, పరామర్శించడం, ఇదంతా ఈ తతంగం అంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అన్న?
అంటే మళ్ళీ నేను మాట్లాడితే మళ్ళీ ఇది నెగిటివ్ అనుకుంటారు ఏమనుకుంటారు, కానీ అంటే నేను కరెక్ట్గా చెప్తాను. నిజంగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఎక్కడున్నా కానీ కేసీఆరే సెంటర్ పాయింట్ కావాలనేది అతని ఒక, అది ఎప్పుడంటే అది ఎప్పటికి ఏదున్నా కానీ తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ, మా ఫ్యామిలీ ఉండాలి, మా ఫ్యామిలీ ఉండాలి అట్నే అనుకుంటూ ఉంటారు. అంటే నేను తనను అభిమానించే ఒక నాయకునిగా, తనని కేసీఆర్ గారిని ఆ అభిమానం, ఎందుకంటే విద్యార్థులను మోసం చేసినందుకు కాబట్టి.
కేసీఆర్ అంటే మీకు అభిమానం ఏ విధంగా? ఓ <laughs> ఇట్లా కూడా అభిమానిస్తారా?
లవ్ చేయాలి కదా, లవ్లో రకరకాల లవ్లు ఉంటాయి కదా.
ఓకే
అంటే కేసీఆర్ గారికి ఏంటిదంటే తెలంగాణ మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నేనే ఉండాలని.
ఓకే.
7 సంవత్సరాల క్రితం 9ని చంపి ఎన్ని సంవత్సరాలు అయింది? 9 అప్పుడు ఫస్ట్ గవర్నమెంట్కి వచ్చినప్పుడు అప్పుడు 7.5 8.
దాదాపు గవర్నమెంట్లో వచ్చిన 2 ఏళ్ళకి చంపిండు. అవును, అంటే 7.5 8 సంవత్సరాలు అనుకున్నా.
మీరు అప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. అప్పుడు మోడీ గారు ప్రధాని అయిపోయింది, తెలంగాణకు అప్పుడు కొత్తగా వచ్చిండు.
అవును, ఫస్ట్ ఎంట్రీ
కొత్తగా వచ్చేటప్పుడు ఫస్ట్ ఎంట్రీ వచ్చేటప్పుడు అంటే ఇక్కడ ఎట్లా మ్యానిపులేట్ చేస్తాడు ప్రజలను అనేది అంటే, అప్పుడు మోడీ గారు ఫస్ట్ వస్తున్నారు అని చెప్పేసి మొత్తం హల్చల్ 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 అయితే అంటే చెన్నూరు దగ్గర పవర్ ప్లాంట్ ఒకటిను, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఒకటిను, సంథింగ్ కరీంనగర్లో ఒక రైల్వే దాని గురించి అది ఓపెనింగ్ కానీ వచ్చేసి ఇక్కడ మొత్తం చేస్తానంటేనే పేపర్లు మొత్తం ఇక మోడీ గారి గురించి మాట్లాడితే లేదో అనుకున్నాడో లేదో బేగంపేటలోకి వెళ్ళి మోడీ గారు ఇట్లా ఫ్లైట్ ఎక్కడం, ఇక్కడ నయీంను డిషో అనేసేయడం
ఓపెనింగ్. ఈ వార్త డైవర్ట్ చేయడానిక?
అంతే. మోడీ ఆయా గయా కుछ भी नहीं मालूम हो गया, సెంట్రల్ को नहीं मालूम हो गया, यहाँ पे స్టేట్ को भी नहीं मालूम हुआ.
ఈడ నై
ఇక్కడ అంతా ఏంది టీవీ ఛానల్, ఇక్కడ ఫ్లైట్ ఎక్కిన పాపం హైదరాబాద్ గాలిలో ఉన్నాడో లేడో, నయీంను ఫ్లాష్ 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 నయీంను చంపిండ్రు, నయీంని చంపిండ్రు, నయీంని చంపిండ్రు, నయీం చంపిండ్రు, మొత్తం ఇదే.
ఒక వారం రోజులు ఇదే పొడిగించారు ఇక.
మోడీ వచ్చింది లేదు, ఏమొచ్చింది లేదు. అంటే ఒక పెద్ద చర్చని ఇతని వైపు ఏ విధంగా తిప్పుకోవాలి అంతే.
ఓకే, మోల్డ్ చేస్తాడు.
ఆ చర్చ నేనే ఉండాలి అంతే, మిగతాది ఏముండదు.
ఓకే.
మరి నయీం చచ్చినప్పుడు ఆ 7,000 కోట్లు ఎటుపోయినాయి, ఆ నెంబటి వేల కోట్లు ఎటుపోయినాయి, ఎక్కడికి పోయినాయి, ఆ భూములు ఎటుపోయినాయి, ఆ డ్రగ్స్ కేసు ఎటుపోయింది, మిగతా కేసు ఎటుపోయింది, ఏం తెలియదు.
అంటే ఇవి కింద పడ్డం, ఎముకలు ఇరగడం, ఇదంతా డ్రామా అంటారా?
అదే అక్కడికి వస్తున్నా. ఇక మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు, కలిసిండు కాదు ముఖ్యమంత్రి అయిండు.
కలిసినారు. అవును అవును.
పాపం 10 రోజులైంది. మరి ముఖ్యమంత్రి అయినప్పుడు చర్చ ఎవరి గురించి జరుగుతుంది? రేవంత్ రెడ్డి గారి గురించి జరుగుతుంది కదా ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి. అవును, జరగాలి కూడా.
కానీ ఎక్కువ జరిగిందా?
ఈ లాజిక్ ప్రజలు మిస్ అయ్యారు.
అక్కడ అయిండు, ఇది ఎవరు గుర్తుపట్టలే అసలు. మీరు ఎందుకు గుర్తుపడతలేరు నాకు అర్థమవుతలేదు. అక్కడ ముఖ్యమంత్రి అని అనౌన్స్మెంట్ ఇచ్చుడుతోనే ప్రగతి భవన్లోకి వెళ్ళిపోయిన కేసీఆర్ సెక్యూరిటీ లేకుండా, అదొకటి బాంబు వేసిండు, సెక్యూరిటీ లేకుండా సంతోష్ గారిని తీయమన్నారు అని అది ఫస్ట్ వస్తా అని చెప్పి హడావిడి చేసి గవర్నర్ గారికి సింగిల్ కార్లోకి వెళ్ళిపోయిండు అని చెప్పిండు.
అవును, రాజీనామా పత్రాన్ని ఇచ్చిండు. సింగిల్ కార్లో వెళ్ళిండు.
అంతా బాగానే ఉంది. దాని తర్వాత ఏం చేసిండు, సెంటిమెంట్ రగల్చిండు. అరే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఈయన దగ్గర ఉన్న 39 మంది ఎమ్మెల్యేలు మరి పోతారేమో అని చెప్పేసి వాళ్ళందరినీ పిలిపించుకున్నాడు.
ఓకే.
మరి ప్రగతి భవన్లో ఎప్పుడు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళకు, గదరన్న లాంటి వాళ్ళకు అపాయింట్మెంట్ లేని వాళ్ళకు ఆ రోజు పోయిండు, మంచిగా అందరినీ కలిసిన్నాడు, అరుచుకున్నాడు. ఇక బాధ ఉన్నప్పుడు ఇక వస్తాయిలే అనుకుంటూ చెప్పుకున్నాడు. నెక్స్ట్ డేనే బాత్రూంలో జారిపడ్డాడు, తుంటి ఇరిగింది, రీప్లేస్మెంట్ చేసిండు.
ఓకే.
అరే నీ అమ్మ గింతనా, ఏం చేసిండు చర్చని అంటే మళ్ళీ మీకు దండం పెడతాడు.
తన వైపు మళ్ళుకున్నాడు.
అంటే తుంటి అది నాకైతే అది భగవంతునికి తెలియాలి, కేసీఆర్ గారికి నాకు మిగతా నేను దీన్ని నెగిటివ్ కామెంట్ చేయట్లేదు.
ఓకే.
అంటే ఒక చర్చను ఏ విధంగా తిప్పుకోవాలి. పాపం ఇతను ఫ్రీ బస్సులు ఇచ్చింది బాయే, ఇతను ముఖ్యమంత్రి అయింది బాయే, ప్రగతి భవన్కి ప్రజల్ని తీసుకుపోయింది బాయే, అంతే బాయ్.
ప్రమాణ స్వీకారం చేసింది బాయ్.
కానీ ఇక్కడ ఏం జరిగింది, పెద్ద పెద్దోళ్ళు వచ్చి కలసడం మొదలుపెట్టి ఇక ఏంటంటే పేపర్లా ఆనొచ్చి కలిసే, ఈయనొచ్చి కలిసే, ఈయనొచ్చి కలిసే. మళ్ళీ ఎంత గమ్మత్తు అయింది ఏంటంటే, ఎంత గొప్ప విషయం ఏంటంటే, తుంటికి ఆపరేషన్ అయిన కేసీఆర్ గారు మళ్ళీ నెక్స్ట్ డే నేను లేచి నిలబడ్డాడు చూడు, అది కేసీఆర్ గారి ఉక్కు సంకల్పం అది. అంటే అర్థమైందా?
అంటే స్ట్రాంగ్ మ్యాన్గా అర్థం చేసుకోవచ్చు కదా దీన్ని.
అంటే నేను అదే అంటున్నా, ప్రజలారా ఒక్కసారి మీ మైండ్ సెట్లను ఓపెన్ చేయండి. నేనేమంటున్నా అంటే అల్టిమేట్గా మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ కొడుకుగా నేను మీ నుంచి ఒకటే కోరుకుంటున్నాను, నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. ఆ రోజేమో మోడీ గారు వచ్చిందేమో నయంతో చేసిండు, పాపం ఇలా ముఖ్యమంత్రి ఇంత పెద్ద దాన్ని ఇంత చిన్న తీసి పడేసిండు అంతే. తుంటిరిగిందని చెప్పేసి పేపర్లలో గీపర్లలో మొత్తం ఎక్కడా లేకుండా చేసేసిండు. దాని తర్వాత 2 రోజులు కాకముందే ఇక మళ్ళీ 10 రోజులు కాకముందే అసలు ఏం హామీలు ఇస్తలేదు అంటున్నారు. అరే చాయిస్ ఇవ్వండి, ఇద్దాం ఎటాక్. ఇప్పుడు అందరం ఇప్పుడు మిగతా అన్ని యూట్యూబ్ ఛానల్ కావచ్చు కానీ, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు కావచ్చు కానీ, మా లాంటి వాళ్ళు కావచ్చు కానీ, మేము ఉన్నదంతా దేనికి, ప్రజల తరపు నుంచి మాట్లాడడానికే. నీకు డెఫినెట్గా చాయిస్ ఇస్తాం. ఒకవేళ ఈ 6 నెలలు 1 ఇయర్ లోపు మీరు కూడా ఏం చేయకపోతే మా గలాలు ఎప్పటికీ ప్రజల తరపు నుంచే మాట్లాడతాం. మాకు ప్రజలు మూడో స్థానం ఇచ్చినా కానీ దాంట్లో
ఓకే. అవును.
ఇచ్చినా కానీ మేము ప్రజల తరపున ఉంటాం. గొర్రెలం మేమే, బలైంది మేమే, వందల కేసులు వేసుకుంది మేమే.
ఓకే.
మా జీవితాలను త్యాగం చేసి మా బ్రతుకులను బుగ్గిపాలు చేసుకొని మేము జైళ్ళ పాలై కూడా కొట్లాడేది కూడా ఇది మీ గురించే. కాబట్టి సో అదే అంటున్నాను, ఏమైద్దో చూడాలి. నెక్స్ట్ ఒక 6 మంత్లో ఏమైద్దో మనం will see.
Right Sampath అన్న, thank you అన్న, thank you so much అన్న, Thank you అన్న.
Thank you Upender. Me signature studio కూడా మున్ముందు మంచిగా ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి. డెఫినెట్గా I wish you all the best Signature Studios.